Anant Ambani, Radhika Ambani, Radhika Merchant కాస్త అంబానీగా మారిపోయిన వైనం. అలా ఈ మధ్యకాలంలో వీళ్ళ ఇద్దరి పెళ్లికి సంబంధించిన విషయాలు ఎంత పెద్ద సెన్సేషన్ని క్రియేట్ చేశాయో మనందరికీ తెలుసు. అయితే పెళ్లి అంగరంగ వైభవంగా స్వర్గాన్నే తలపించే విధంగా అతిరథ మహారథులు, ప్రపంచ నలుమూలలో ప్రఖ్యాతిగాంచిన ఎందరో సెలబ్రిటీస్ ఈ పెళ్లికి హాజరై సందడి చేసిన వైనం. ఇటు చిత్రసీమ రంగానికి చెందిన వాళ్ళు, అటు స్పోర్ట్స్కి చెందిన వాళ్ళు, ఇటు డాన్స్, ఇలా ఒక్కటని చెప్పలేం, ఎన్నో రంగాల్లో రాణించి ప్రఖ్యాతిగాంచి కీర్తి ప్రతిష్టలు గడించిన వాళ్ళందరూ ముఖేష్ అంబానీ కొడుకు అనంత్ అంబానీ, రాధికా మర్చెంట్ల పెళ్లికి వచ్చి తమ ఇంటి పెళ్లి మాదిరిగా సందడి చేశారు. మరి అలా జూలై 12వ తారీఖున ఎంతో అంగరంగ వైభవంగా రాధికా మర్చెంట్, అనంత్ అంబానీలు ఒకరి మెళ్ళో ఇంకొకరు దండలు మార్చుకొని ఎంతో చక్కగా గుజరాతీ సాంప్రదాయ పద్ధతిలో పెళ్లి చేసుకున్నారు. ఇక పెళ్ళి అవ్వడం మాత్రమే కాదు, పెళ్లి తర్వాత సాంప్రదాయ పద్ధతిలో జరగాల్సిన మిగతా అన్ని కార్యక్రమాలు కూడా ఎంతో చక్కగా జరిపించుకున్న వైనం. ఇలాంటి నేపథ్యంలోనే అంబానీ కోడలుగా, చిన్న కోడలుగా మారిన రాధికా మర్చెంట్ మొట్టమొదటిసారిగా తనకి పెళ్ళైన తర్వాత తన అత్త అయిన నీతా అంబానీ గురించి వెలుగులోకి తీసుకొచ్చిన కొన్ని షాకింగ్ నిజాలు ఇప్పుడు అందరినీ ఆశ్చర్యపరిచేలా చేశాయి. ఇక ఆ వివరాల్లోకి వెళ్తే, ఎంతో అంగరంగ వైభవంగా పెళ్లి జరుగుతున్న సమయంలోనే గుజరాతీ పద్ధతి సాంప్రదాయంలో పెళ్లికి వచ్చిన వాళ్ళ అతిథులందరినీ ఉద్దేశిస్తూ ప్రతి ఒక్కళ్ళు మాట్లాడుతూ ఉంటారు. అందులో పెళ్లి కొడుకు తరపు అయిన తల్లిదండ్రులు మరియు పెళ్లి కూతురు తరపు వాళ్ళు తల్లిదండ్రులు, పెళ్లి కొడుకు పెళ్లి కూతురుతో సహా. ఇక పెళ్లి కొడుకు పెళ్లి కూతురు తమ పెళ్లి బంధం గురించి, ప్రేమ గురించి చెప్పుకొస్తారు. అలాంటి నేపథ్యంలోనే రాధిక తన ప్రేమ గురించి మాట్లాడుకొస్తూ మొట్టమొదటిసారిగా తన అత్త అయిన నీతా అంబానీ గురించి చెప్పుకొచ్చి ఎమోషనల్ అయిపోయింది. ఇక చెప్పుకొస్తూ తన ప్రేమ, ముఖ్యంగా అనంత్తో తన ప్రేమ జామ్నగర్లోనే పుట్టింది అని, చిన్నప్పటి నుంచి ఇద్దరం కలిసి పెరిగాము, ఇద్దరం కలిసి స్కూళ్ళకి వెళ్ళాము, అలా పెరిగి పెద్దవాళ్ళమైన మా మధ్య ప్రేమ పుట్టింది జామ్నగర్. అందుకే జామ్నగర్ మా గుండెల్లో ఓ ప్రత్యేకమైన స్థానాన్ని ఏర్పరచుకుంటుంది. అంతెందుకు, 2020లో లాక్డౌన్ సమయంలో కొన్ని నెలల పాటు మేము కదలకుండా జామ్నగర్లోనే ఉండిపోవాల్సి వచ్చింది. ఫ్యామిలీకి దూరంగా ఉన్నామని కొంత బాధపడినప్పటికీ అప్పట్లో మేమిద్దరం కలిసి ఉన్న ఆ రోజులు ఎప్పటికీ గుర్తుండిపోతాయి. అలా చిన్న చిన్న అడ్జస్ట్మెంట్స్తో నిజంగా రియల్ లైఫ్లో లైఫ్ పార్ట్నర్స్ ఎలా ఉండాలి అన్నది మేము ఆ లాక్డౌన్ సమయంలోనే నేర్చుకున్నాము. అందుకే అప్పుడే మేమందరం డిసైడ్ అయిపోయాము పెళ్లితో మా బంధాన్ని ముందుకు తీసుకువెళ్ళాలని.
ఇంకా చెప్పుకొస్తూ ఈ అందరి మా సమక్షంలో నేను చెప్పాలనుకున్నది, ముఖ్యంగా నా జీవితాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేసిన ఆడవాళ్ళు కొంతమంది ఉన్నారు. అందులో ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే మా అమ్మ నాకు జీవితంలో ఎన్నో విలువల్ని నేర్పించింది, ఎంతో ధైర్యాన్ని నేర్పించింది. పోతే Anjali is my sister. మా సిస్టర్ అని చెప్పుకోవడం కంటే she my best friend. తను నా షాడో, నాకు నా నీడే నా సిస్టర్. తను లేకపోతే నేను లేనట్లే అంటూ అక్క గురించి చెప్పుకొస్తే ఎమోషనల్ అవడం. ఇక మరీ ముఖ్యంగా ఈరోజు చెప్పుకోవాలనుకుంటున్నది నాకు అమ్మ లాంటి నీతా ఆంటీ గురించి. చాలామంది అంటూ ఉంటారు ఇంత హ్యాపీగా ఎలా ఉండగలరు అని. నేను అలాంటి వాళ్ళకు ఒకటే చెప్తాను, అమ్మలాంటి నీతా ఆంటీ దొరికితే ఏ కోడలైనా సంతోషంగా ఉంటుంది అని. ఎందుకంటే నీతా ఆంటీ పిల్లల విషయంలో అంత జాగ్రత్త తీసుకుంటుంది. ముఖ్యంగా పిల్లల కోసం, అందులోనూ అనంత కోసం భూమిని స్వర్గాన్ని రెండింటినీ కలిపిచ్చేస్తుంది, అన్నింటినీ కిందకి దింపిచ్చేస్తుంది. అంతలా తన పిల్లల గురించి ఆలోచిస్తూ ఉంటుంది. మరి అలాంటి వ్యక్తి నాకు అత్త అయితే ఇక నాకు అత్త కాదు అమ్మనే కదా అర్థం. అలా కళ్ళల్లో పెట్టుకొని చూసుకుంటుంది. నేనంటే నీతా ఆంటీకి చాలా ఇష్టం. నీతా ఆంటీని చూసి కూడా నేను ఎన్నో నేర్చుకున్నాను. She my biggest inspiration అంటూ చెప్పుకురావడం. ఇక అంతేకాదు, ముఖ్యంగా శ్లోక మరియు ఈషా వీళ్ళిద్దరూ నా లైఫ్లోకి రావడం నిజంగా నా అదృష్టం. అంబానీ కోడలిగా ఇంటికి వెళుతున్న నాకు వీళ్ళిద్దరిని చూస్తూ ఉంటే నా రియల్ సిస్టర్ లాగా అనిపిస్తూ ఉంటుంది. ఇంతమంది ఆడవాళ్ళు నా చుట్టూ ఉంటూ నాకు ఎంతో హ్యాపీనెస్ని, ధైర్యాన్ని, ఆనందాన్ని, ఆత్మబలాన్ని అందిస్తున్నారు. అందుకే ఇలా ఈ ఇంటి కోడలైనందుకు ఎంతో సంతోషంగా ఉంది. మా పెళ్లికి మీరందరూ ఇలా పిలవగానే రావడం, ఇలా వచ్చిన వాళ్ళలో ఫస్ట్ టైం నేను చూస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. అందరికీ నా ధన్యవాదాలు అంటూ పెళ్ళైన అత్త గురించి మాట్లాడుతూ రాధికా మర్చెంట్ ఎమోషనల్ అయినవైన. అదండి అసలు సంగతి. గత కొన్ని రోజులుగా ముఖేష్ అంబానీ కొడుకు అనంత్ అంబానీ, రాధికా మర్చెంట్ల పెళ్లికి సంబంధించిన విషయాలు నెట్టింట్లో చిలువలు పలువలు అవుతున్న నేపథ్యంలో పెళ్ళైన తర్వాత నీతా అంబానీ గురించి రాధికా మర్చెంట్ బయటపెట్టిన అసలు నిజం అంటూ వచ్చిన ఈ విషయం కూడా తెగ వైరల్ అవుతోంది.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.